సాధన అనేది ఏ రకంగా ఉండాలంటారు?
సాధన అనేది గురువుగారు మనకు చెప్పించే మోక్షపదం. మనం మోక్షం పొందడానికి, పరమాత్మ యొక్క సాన్నిధ్యం పొందడానికి ఏమేమి ఆరాధనలు చేయాలి, జపాలు చేయాలి, తపస్సు చేయాలి, ఇవన్నీ గురువుగారు వారి వారి సాంప్రదాయాల ప్రకారంగా శిష్యులకు బోధిస్తూ ఉంటారు. అది గురువులు చెప్పిన దోవను పాటిస్తే త్వరగా మోక్షానికి వెళ్ళవచ్చు.
అసలు గురువు దగ్గర జ్ఞానాన్ని శిష్యుడు ఎలా పొందాలంటారు?
ఏకాగ్రతతో పొందాలి. శిష్యుడు ఒక చక్రవర్తి పుత్రుడైనా కూడా ఒక సామాన్య శిష్యుడిగా గురువుగారికి సేవలన్నీ చేస్తూ ఆశ్రమంలోనే ఉంటూ గురుకులంలోనే వారు పెట్టిన ఆహారం తింటూ వారికి పాదసేవలు అవి చేసుకుంటూ వారికి యజ్ఞయాగాదులకు కావలసిన సౌకర్యాలన్నీ సమకూరుస్తూ అందరు విద్యార్థులతో కలిసి ఒకటిగా ఉండి విద్య ఆర్జన చేయడం అనేది శిష్యుడికి ఉండవలసిన మహత్తరమైన లక్షణం. తాను చక్రవర్తి పుత్రుడని, మహారాజు పుత్రుడని, మహామంత్రి పుత్రుడని ఆ అహంకారంతో కాకుండా గురువుగారి దగ్గర విధేయతతో ఉండి జ్ఞానం సంపార్జన చేయాలి. అప్పుడే వారికి జ్ఞానం అబ్బుతుంది కూడా.
గురువు దగ్గర నేర్చుకున్న విద్యను జీవితానికి ఎట్లా అన్వయించుకోవాలండి?
విద్య మనకు సనాతన సాంప్రదాయంలో విద్య అంటే వేదం. వేద సారం మనకు ఉపనిషత్తుల్లో తెలుస్తుంది, గురు శిష్య సంవాదంలో కనిపిస్తుంది అన్నమాట. కాబట్టి శిష్యుడు తన సందేహాలన్నింటినీ గురువు దగ్గర విన్నవించుకున్నప్పుడు గురువు గారు దివ్యమైన జ్ఞానాన్ని ఉపదేశించి ఆ సందేహాలను తీరుస్తూ ఉంటారు. ఆ విధంగానే తన సందేహాలను గురువు గారి దగ్గర చెప్పి గురువుగారి యొక్క ఆయనకున్న జ్ఞానంతో ఆయన ఉపదేశించిన సూత్రాలను పాటిస్తూ గురువు చూపిన ద్రోవలో వెళ్ళడం అది శిష్యుడికి నియమించబడిన విధి. అది అప్పుడే అతనికి ఆ దివ్యమైన జ్ఞానం అలవడుతుంది, ఒక సార్థకత కూడా లభిస్తుంది.
గురు సేవలో సిద్ధులు లభిస్తాయా అండి?
సిద్ధులు అనేది మళ్ళీ లౌకికమైన అయిపోతుంది. అణిమాది అష్టసిద్ధులు ఒక శిష్యుడు గురువు చెప్పిన విధంగా మంత్రోచ్చారణతో జపం చేసుకోవడం, మహామంత్రాలు జపం చేసుకోవడం, బీజాక్షరాలను మననం చేసుకోవడం, ఏకాగ్రతతో తపస్సు చేయడం, వీటి వల్ల తను కోరకపోయినా సిద్ధులు అవే ప్రాప్తిస్తాయి.
కానీ శిష్యుడు చేయవలసిన పని ఆ సిద్ధులతో సంతృప్తి పడిపోకుండా, ఆ సిద్ధులు ఏమో ఇతన్ని లౌకికమైన వ్యాపారాలకు లాక్కెళ్ళిపోతాయి. కాబట్టి అటువంటి సిద్ధులు తనకు ప్రాప్తించినా కూడా వాటిని ఉపయోగించకుండా, వీటన్నిటికన్నా అత్యుత్తమమైనది మోక్షం ఉంది కాబట్టి దాన్ని మాత్రమే గమ్యం చేసుకుంటూ తను తన తపస్సు సాగిస్తేనే మంచిది. ఈ సిద్ధులన్నీ కూడా మోక్షానికి దారితీయవు. ఇవి మోక్షం నుంచి మనల్ని దూరం చేస్తూ ఉంటాయి. అది శ్రీవారి సన్నిధిలో కూడా అది ప్రత్యక్షం.
శక్తులు సిద్ధులు వస్తే వారే శక్తిమంతులు, అసాధ్యులు అనుకుంటారు. నిజమేనంటారా?
సిద్ధులు చాలా చిన్న విషయాలు.
ఓహో, మరి ఏది సాధించాలంటారు? అసలు భగవంతుడిని ఏం కోరుకోవాలో కూడా తెలియని స్థితిలో ఉన్నారు అందరూ అసలు.
భగవంతుని కోరవలసింది ఆయనే చూపిస్తున్నారు కదా, నా పాదాల దగ్గర శరణైపోని. ఆయన శరణాగతి చెందాలి, పొందాలనే కానీ సిద్ధులన్నీ మనల్ని దారి మళ్ళిచ్చేస్తాయి.
అవి ఎంతకాలం ఉంటాయంటారు ఆ సిద్ధులు అనేవి?
అంటే వాళ్ళు జపం చేసినంత వరకు, ఆ బీజాక్షరాలను మననం చేసుకునేంత వరకు, తపస్సు చేసుకునేంత వరకు
అది మానేసినప్పుడు ఇవి కూడా పోతాయంటారా?
పోతాయి.
స్వామివారి కరుణ ఒక్కసారి లభించిందంటే ఇంకా అది ఎప్పటికీ చెదిరిపోదంటారు.
అవును.
మీ జీవితంలో గురువులను ఎంతోమందిని మీరు దర్శించారు. ఎంతోమంది దర్శనానికి వస్తూ ఉంటారు, ఎంతోమంది పీఠాధిపతులు, ఎంతోమంది జ్ఞానులు, విద్వత్వేత్తలు. సో వారందరినీ చూసినప్పుడు ఏమనిపిస్తూ ఉండేది మీకు అసలు? అందరూ స్వామివారి దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఎంచక్కా రిసీవ్ చేసుకునేవారు, వారిని గౌరవించేవారు.
అది వృత్తిపరంగా నేను చేయవలసిన పనులు అవి చేస్తూ ఉంటాను. ఒక ప్రధాన అర్చకుడిగా వచ్చిన పీఠాధిపతులకు, మఠాధిపతులకు స్వాగతం చెప్పాలి, వాళ్ళకి దర్శనం చేయాలి.